గో ఆధారిత వ్యవసాయ ఉత్పత్తుల సహకార కేంద్రం Mahabubnagar జిల్లాలో ఏర్పాటు చేసుకున్నారు. ఏదైతే సేంద్రియ పద్ధతి ద్వారా పండించిన పంటలని ఇక్కడ గో ఆధారిత వ్యవసాయ ఉత్పత్తుల వ్యవసాయ కేంద్రం ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఇక్కడ నుంచి కూడా ఆర్గానిక్ టిఫిన్ సెంటర్ కూడా ఏర్పాటు చేశారు Mahabubnagar జిల్లా కేంద్రంలో. అసలు ఆర్గానిక్ టిఫిన్ సెంటర్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి కూడా చూద్దాం. అయితే ముఖ్యంగా ఏదైతే సేంద్రియ వ్యవసాయం ద్వారా పండించిన పంటలకు ఆ పంటలు బ్లాక్ రైస్, దేశవాళీ రైస్తో పాటు దోశ, ఇడ్లీ, వడ వెరైటీగా చేశారు. ఆ వెరైటీ తీసుకొచ్చి ప్రజలకు ముందుకు తీసుకొస్తున్నారు. అసలు ఏంటి వెళ్ళి చూద్దాం. మీకు అందిస్తున్న ఆర్టీవీ.
ఉండాలంటే మెయిన్ సోర్స్ మనం తీసుకునే ఫుడ్ కాబట్టి న్యాచురల్ ఫార్మింగే బెస్ట్ సొల్యూషన్. ఇప్పుడు మనం హెల్తీగా ఉండట్లేదు అంటే ఏంది, ఫెర్టిలైజర్స్ వాడుతున్న ఫుడ్ తింటున్నాం కాబట్టి మన ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంది. అసిడిటీ ప్రాబ్లమ్స్ అండ్ డయాబెటిక్ కానీ క్యాన్సర్ కానీ మెయిన్ మనకు వచ్చే ఇష్యూస్ అన్నీ కూడా మనం తీసుకునే ఫుడ్ వల్లనే, ఈ కెమికల్ వల్లనే. కాబట్టి సో ఈ చిన్నదార్పల్లి దగ్గర గోశాల ఉంటుంది. సేల్స్ పెరిగినాయి కానీ మనకి ఇంకా ఎక్కువ కావాలి. ఆ సేల్స్ కొందరికి ఎట్లా అంటే ఇవి చాలా హార్డ్గా ఉంటాయి, తీసుకెళ్తున్నాము కానీ మా ఇంట్లో లేడీస్ ఇది చాలా హార్డ్గా ఉందని సరిగా వండట్లేదు, దాని టేస్ట్ మాకు తెలియట్లేదు అని చెప్పి కొంచెము వెనక్కి అవుతున్నారు. రైసెస్, వెజిటబుల్స్ అయితే చాలా ఫ్లోటింగ్ ఉంది, ఫ్రూట్స్ అవి ఓకే. అయితే ఇది దీంతో కూడా మనం టేస్ట్గా ఫుడ్ చేసుకోవచ్చు అని నిరూపించడం కోసమే 1 మంత్ బ్యాక్ మేము ఇక్కడ ఆర్గానిక్ టిఫిన్స్ ఓపెన్ చేసాము. అంటే ఈ కాలాబట్ అనే బ్లాక్ రైస్ అనమాట, దాంతో మనం స్వీట్ చాలా బాగా చేసుకోవచ్చు. అది తెలియదు చాలామందికి, దానివల్ల చాలా యూజెస్ ఉంటాయి బ్లాక్ రైస్ వల్ల. క్యాన్సర్, మెయిన్ క్యాన్సర్ మనకి ఇప్పటివరకు మనం పెస్టిసైడ్ ఫుడ్ తీసుకున్నాం కదా, దానివల్ల మనకు తెలియకుండా మన బాడీలో ఏదో ఒక చోట క్యాన్సర్ మూలకాలు ఉంటాయి. ఏ రూపం అంటే అసిడిటీ, డయాబెటిక్ అండ్ బీపీలు, షుగర్లు, ఇవన్నీ కూడా మన పెస్టిసైడ్స్ వల్లనే అనమాట పెరిగిపోయి ఉంటాయి. ఇవి మనం రెగ్యులర్గా అట్లీస్ట్ ఒక టైం ఒక పూట తీసుకోవడం వల్ల అవి రిమూవ్ అయిపోతాయి. అండ్ నవారా రైస్ నరాల వీక్నెస్, ఇంకా అండ్ అది షుగర్కి అండ్ వెయిట్ లాస్. ఇప్పుడు ఉన్నవి ఏది ఉబకాయం అంటారు, అదేంది వెయిట్ లాస్, ఎక్కువ వెయిట్ అయిపోతుంటారు అనమాట సాఫ్ట్ ఫుడ్ తినేసి. సో అవన్నీ తగ్గిపోతాయి. సో ఇంకా మిల్లెట్స్తోనా మిల్లెట్ ఫుడ్ చాలా హెల్దీ అనమాట. అవి కూడా టేస్ట్లెస్, జనరల్గా millets అంటే టేస్ట్లెస్ అనమాట, వాటికి ఎటువంటి టేస్ట్ ఉండదు. రైసెస్ కొంచెం స్వీట్నెస్ ఉంటాయి. మనం ఏవైతే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తామో మిల్లెట్స్కి అదే టేస్ట్ మనకు తెలుస్తుంది. సో దాంతో మనం చక్కగా చాలా tasty food చేసుకోవచ్చు అనే విషయం తెలియక వండుకోరు. సో అట్లా అని చెప్పేసి మేము ఇక్కడ మిల్లెట్స్తో అండ్ ఈ ఆర్గానిక్ రైసెస్తో టిఫిన్ స్టార్ట్ చేస్తాము. బ్లాక్ రైస్తో దోశ, బ్లాక్ రైస్తో స్వీట్ అండ్ ఇవి నవారా రైస్తో దోశ. ఈ millets ఉంటాయి కదా 5 టైప్స్, 5 టైప్స్తో మేము ఇక్కడ దోశ, ఇడ్లీ అండ్ పొంగల్, మిల్లెట్ జావా చేస్తాం, రెగ్యులర్గా చేస్తాము. చాలా టేస్టీగా ఉంటుంది. కస్టమర్స్ ఇవి ఇక్కడ తీసుకెళ్తారు, ప్లస్ అక్కడ మేము చేసే హెల్దీ ఫుడ్ని తినేసి చాలా టేస్టీగా ఉందని చెప్పి దాని ప్రాసెస్ కూడా తెలుసుకొని తీసుకెళ్ళి ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటారు అన్న కాన్సెప్ట్తో ఇక్కడ టిఫిన్ స్టార్ట్ చేసాము. కస్టమర్స్ ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చాలా హెల్ప్ చేస్తున్నారు మాకు అని చాలా రెస్పాన్స్ ఉంది మాకు. మేము రేట్లు కూడా కొంచెం ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంతమంది ఎట్లా ఆలోచిస్తారంటే రేట్ ఎక్కువ ఉంది అన్న కాన్సెప్ట్ ఉండకూడదని కొంచెం రీజనబుల్ ప్రైజెస్ పెట్టినాం మేము.
ఇప్పుడు న్యాచురల్ ఫార్మింగ్లో పండించిన కాలబట్టు కానీ, నవారా రైస్ కానీ, వీటితో స్పెషల్గా మేము దోశలు వేయడం, కస్టమర్లకు దాన్ని వాల్యూస్ చెప్పడం, వాటిని తింటే దాని రుచిని వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసి వాటి రైసెస్ని ఏంటంటే వాళ్ళు పర్చేజ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. ఇంకొకటి వాటిని ఎలా వండుకోవాలనేది వాళ్ళకు కొద్దిగా సూచనలు ఇచ్చి వాళ్ళకు వాటి బెనిఫిట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇస్తున్నాం అన్నట్టు. ఈ బ్లాక్ రైస్ కాలబట్ట అనేది షుగర్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, వెయిట్ లాస్, క్యాన్సర్కి, హార్ట్కు సంబంధించి కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది. నవారా రైస్ అనేది నర్వ్ సిస్టమ్ని బలపరుస్తూ స్ట్రెంగ్త్ ఇస్తుంది అన్నట్టు నవారా రైస్. సో ఇవన్నీ దేశీ వెరైటీ న్యాచురల్ ఫార్మింగ్లో రైతులు పండించడం జరుగుతుంది. వాటిని ఏంటంటే కస్టమర్ దానికి తిని ఇష్టపడితేనే ఫార్మర్ కూడా పండించి అమ్ముకోవడానికి కొద్దిగా వెసులుబాటు జరుగుతుంది. సో నందు ఏంటంటే millet dosa, millet pongal, millet idli, millet java, Navara dosa, కాలబట్ దోశ, ఈ దేశీ వెరైటీ organic food ఐటమ్స్ కస్టమర్స్కి అందుబాటులో పెట్టామన్నట్టు. ఈ కరోనా టైంలో ఏమైందంటే అందరూ అప్పుడు హెల్త్ కాన్షియస్ పైన బాగా దృష్టి పెట్టడం జరిగింది. ఆ టైంలో ఏంటి కషాయాలు తాగడము, ఇట్లా ఆరోగ్యకరమైన ఫుడ్ తింటే మనకు ఇమ్యూనిటీ పవర్ అనేది స్ట్రెంగ్త్గా ఉంటుందన్న ఆలోచనతో అప్పటి నుండి మార్కెట్లో అవేర్నెస్ పెరిగింది అన్నట్టు. సో ఇంకోటి ఏంటంటే న్యాచురల్ ఫార్మింగ్లో ఫార్మర్స్ ప్రకృతి వ్యవసాయం చేస్తూ వాళ్ళు మార్కెటింగ్ కొరకు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎట్లంటే ఇప్పుడు సొంతంగా వాళ్ళే పండించి వాళ్ళే మార్కెటింగ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. కొందరు ఏంటంటే నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కొద్దిగా మార్కెటింగ్ చేసుకోగలుగుతారు. నాలెడ్జ్ లేని వాళ్ళు ఏంటంటే అది పండించి అమ్ముకోలేక మళ్ళీ ఈ ఫెర్టిలైజర్స్ కెమికల్ సైడు మళ్ళడం జరుగుతుంది. దానికి ఏంటంటే కొద్దిగా గవర్నమెంట్ సూచనలు ఇస్తూ వాళ్ళకు మార్కెటింగ్ వెసులుబాటు కూడా కల్పిస్తే ఇట్లా న్యాచురల్ ఫార్మింగ్ చేయడానికి వాళ్ళకు ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఇంకా నలుగురు పండించడానికి ముందరికి కూడా వస్తారు అన్నట్టు. దీనివల్ల ఏంటంటే ప్రజలకు ఆరోగ్యము, మన వాతావరణం కూడా కాలుష్యం కాకుండా ఈ కెమికలైజ్డ్ తగ్గిపోవడం జరుగుతుంది అన్నట్టు. ఇంకోటి.
2 సంవత్సరాల నుంచి ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నాను. నా అంటే ఇప్పుడు ప్రస్తుతానికి కూరగాయలు, టమాటా, మిర్చి, ఉల్లిగడ్డ, పల్లి, ఆకుకూరలు ఇవి చేస్తున్నాము. మున్ముందు ఇంకా వేరే చేయాలని కూడా ఉంది. దీనికి ప్రత్యామ్నాయంగా పశువుల పేడతోటి కానీ, ఇంకా గోమూత్రము, గో గో జీవామృతంతో చేస్తున్నాము. ఫర్టిలైజర్ వేసేదానికన్నా ఇది బాగుంటుంది. 2 సంవత్సరాల తర్వాత ఫర్టిలైజర్ దానికన్నా చాలా ఖర్చు తక్కువ వస్తుంది, పంట బాగా వస్తుంది, మంచిగా ఉంటుంది. దీన్ని తిన్న వాళ్ళకు ఆరోగ్యము చాలా బాగుంటుంది. అసలు ఆ మందులు వేసి ఫర్టిలైజరు పిండ్లు వేసి పండించుకొని తింటే అది మనకు మందులు అవసరం వస్తుంది. ఇది ఈ ఆర్గానిక్ ప్రకృతి వ్యవసాయం మీద పండించుకున్న పంటలు తింటే మనకు ఎలాంటి దవాఖానాలకు కానీ ఇటువంటి అనారోగ్యాలు మాత్రం రావు. నేను కూడా ఒక సంవత్సరం నుంచి ఇవే ఫుడ్ తింటున్నాను. ఆర్గానిక్ ఫుడ్, millets కానీ ఈ నాటు రైస్ కానీ అవన్నీ ఆరోగ్యరీత్యా నాకు బాగా బాగుంది. ఇప్పుడు మా మిస్సెస్ కూడా షుగరు అవి ఉన్నవి ఉంటే కూడా ఇవన్నీ వాడడం వల్ల మాకు అవన్నీ ఇంచుమించు పోయినవి. ఇది మాత్రం 100% గ్యారంటీ. ఇవి తినడం వల్ల దానికి దీనికి వ్యత్యాసం ఏంటంటే అదేమో రోగాలు పుట్టించేది, ఇది రోగాలు తగ్గించేది. చూసుకున్నా ఇంకా ముందు ముందు వేరే పంటలు కానీ చేయడానికి ఇక్కడ నేను తిరుమల మెస్ దగ్గర ఇక్కడ సప్లై చేస్తున్నాను. ఇంకా వేరే వేరే పంటలు ఇప్పుడే 2 years అవుతుంది, 2 years నుంచే స్టార్ట్ చేసాము. ఆ తర్వాత ఇంకా అరటి కానీ ఇంకా వేరే వేరే పెట్టాలని ఉంది. మొత్తం ఇప్పుడు కంప్లీట్గా ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నాము. అప్పుడప్పుడు కొద్దిగా వరి కూడా పెట్టుకుంటాము మా కొరకని.
రైతులకు మెయిన్గా రాష్ట్ర ప్రభుత్వం మార్కెటింగ్ విధానం కల్పించాలని ఇక్కడ సేంద్రియ గో ఆధారిత వ్యవసాయ ఉప కేంద్రం సభ్యులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా రైతులు పండించిన పంటలకు మార్కెటింగ్ విధానం కల్పించాలి. దాంతోపాటు ఈ రైతులకు ప్రభుత్వం సంక్షేమ పథకాలు అలాగే సబ్సిడీ విధానం కూడా అందుబాటులోకి తీసుకొస్తే బాగుంటుంది. ముఖ్యంగా ఇప్పటి నుంచి ఈ సేంద్రియ వ్యవసాయ పద్ధతిని ప్రజలకు ఏదైతే పండించిన పంటని తీసుకుపోతే ప్రోత్సహిస్తే ఇంకా ముందు ముందు రైతులు కూడా సేంద్రియ వ్యవసాయం ద్వారా పద్ధతి ద్వారా పంటలు పండిస్తారని ఇక్కడ నిర్వాహకులు తెలియజేస్తున్నారు. రామకొండ ఆర్టీవీ.